Good morning, students. Today we are going to discuss about the topic Samarth. Samarth అంటే ఏంటంటే, Samarth is an e-governance platform developed under National Mission of Education in Information and Communication Technology Scheme of Ministry of Human Resource Development. అంటే ఏంటి? ఇది ఒక e governance platform. E governance platform అంటే ఏంటి? ఈ గవర్నెన్స్ అంటే యాక్చువల్గా ఏంటి అంటే, e governance is the application of information and communicational technology for delivering government services and exchange of information, communication transactions. E governance platform అంటే ఏంటి? ఇప్పుడు మనము టెక్నాలజీని గనక గవర్నెన్స్ కోసం ఉపయోగిస్తే దాన్ని ఈ గవర్నెన్స్ అంటాము. సో ప్లాట్ఫామ్ ఏంటి? ఇప్పుడు మనం కనుక ఈ గవర్నెన్స్ ప్లాట్ఫామ్ని డెవలప్ చేయాలి అంటే ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేయాలి. సో సమర్థ్ అనేది కూడా అలాంటి ఒక software. It is developed under National Mission of Education in Information and Communicational Technology Scheme. అంటే ఏంటి? It is a centrally sponsored scheme to leverage, leverage అంటే use the potential of ICT. ICT అంటే information and communicational technology in teaching learning process for the benefits of all the learners in higher education institutions. అంటే ఇది ఒక centrally sponsored scheme to use the information and technology use చేసి హయ్యర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో కొన్ని బెనిఫిట్స్ తేయడానికి, ఎలాంటి బెనిఫిట్స్? టీచింగ్లో లెర్నింగ్ ప్రాసెస్ని ఎన్హాన్స్ చేయడానికి ఉపయోగించే machine. So the mission is to provide quality education to students across all universities and higher educational institutes. అంటే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేయడానికి ఈ మిషన్ని ఇన్స్టిట్యూట్ చేశారు. కింద వస్తుంది ఇది mission human resource development ministry కింద వస్తుంది. సో యాక్చువల్గా ఇది ఏంటంటే సమర్థ్ అనేది ఒక enterprises resource planning. Enterprise resource planning అంటే ఏంటి? ఎంటర్ప్రైజ్ అంటే ఒక సంస్థ అని అర్థం. అది బిజినెస్ అవ్వచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. రిసోర్సెస్ అంటే ఏంటి? అక్కడ ఉన్న రిసోర్సెస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో టీచర్స్, స్టాఫ్, బుక్స్, లైబ్రరీ ఇవన్నీ రిసోర్సెస్. సో ఈ రిసోర్సెస్ని ఎలా ప్లాన్ చేయగలుగుతాము, ఎలా ఎఫిషియెంట్గా యూజ్ చేయగలుగుతాము అన్నదే ఈ enterprise resource planning. So it is అంటే ఏంటి యాక్చువల్గా ఇది ఈఆర్పి అంటే సమర్థ్ అనేది కూడా ఒక ఎంటర్ప్రైజెస్ రిసోర్స్ ప్లానింగ్ అన్నమాట. ఏంటిది? It is a centralized database to reduce manual labour and to simplify existing business work flow. For example ఈ డయాగ్రామ్ కనుక మీరు చూస్తే ఇక్కడ ఒక ఎంటర్ప్రైజ్ అంటే ఒక సంస్థ అంతా ఒక సెంట్రలైజ్డ్ డేటాబేస్ ఉంటుంది. అక్కడ నుంచి హ్యూమన్ రిసోర్సెస్, ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా మనము ఒక సెంట్రలైజ్డ్ రిసోర్సెస్ నుంచి మేనేజ్ చేయగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనకి యూనివర్సిటీస్లో ఉన్నాయనుకోండి, లైబ్రరీస్ మేనేజ్ చేయొచ్చు. ఎప్పుడు ఏ క్లాసెస్ జరుగుతాయని స్టూడెంట్స్ వెరిఫై చేసుకోవచ్చు. ఏమైనా ఇంపార్టెంట్ గెస్ట్ లెక్చర్స్ వచ్చాయా, ఏమైనా ఇంపార్టెంట్ జర్నల్స్ ఉన్నాయా, క్యాంటీన్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నాము, అలుమినా మేనేజ్మెంట్, ఇలా డిఫరెంట్ రిసోర్సెస్ని మనము ఒక సెంట్రలైజ్డ్ డేటాబేస్ నుంచి మనం ఈజీగా మేనేజ్ చేయగలుగుతాము. సో ఇంకొక పాయింట్ కనుక చూస్తే, content dashboards where users can look at real time data collected from all across the business to measure productivity and profitability. For example మనము కనుక లైబ్రరీకి యాక్సెస్ కావాలి స్టూడెంట్స్. ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళ సిస్టంలో, వాళ్ళ ఫోన్లో ఉన్న యాప్ కానీ, సిస్టంలో ఉన్న డేటాను కానీ ఒక రియల్ డాష్ బోర్డ్ ఉంటుంది. ఈ బుక్స్ ఉన్నాయా లేవా, ఎన్ని ఉన్నాయి ఈ బుక్స్, ఈ జర్నల్స్ వచ్చాయా లేవా, ఒక పెద్ద డాష్ బోర్డ్ ఉంటుందన్నమాట. రియల్ టైం ఎవరైనా బుక్స్ తీసుకుంటున్నారు అనుకోండి, ఈ మినిట్ మినిటే అప్డేట్ అవుతుందన్నమాట ఆ సిస్టమ్. సో ఇలా మనం ఒక సెంట్రలైజ్డ్ డాష్ బోర్డ్స్ అనేది క్రియేట్ చేస్తాము, ఒక సెంట్రలైజ్డ్ డేటాబేస్ అనేది క్రియేట్ చేస్తాము. ఇది operational end to end process. Operational end to end process అంటే ఏంటి? ఫస్ట్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు అంతా కూడా ఒక సెంట్రలైజ్డ్గా ఉంటుంది. సో that higher authorities అంటే ప్రిన్సిపల్స్ కానీ, డీన్స్ కానీ ఈజీగా యాక్సెస్ చేసి ఎఫిషియన్సీని ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ సమర్థ్ ఆబ్జెక్టివ్స్ అండ్ ఫ్యూచర్స్ చదువుదాం. Objective of this initiative is to automate the process of the institute. ప్రతి ఒక్కటి ఆటోమేటిక్గా అయిపోవాలి, మాన్యువల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా ఈజీగా స్మూత్గా రన్ అవ్వాలి అండ్ ఎఫిషియెంట్గా రన్ అవ్వాలి. ఫ్యూచర్స్ ఏంటి? It's an open standard, open source architecture. For example Java ఇలాంటివన్నీ కూడా మనకు ఓపెన్ సోర్స్ ఆర్కిటెక్చర్ అంటే ఎవరైనా కూడా ఈజీగా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎవరు కూడా ఎన్క్రిప్ట్ చేయలేరు. స్కేలబుల్ అండ్ ఎవల్యూషనరీ ప్రాసెస్ అంటే అడాప్టబుల్. మనకి కొత్త కొత్త బుక్స్ వచ్చాయనుకోండి, వెంటనే వాటిని అప్డేట్ చేసేసుకోవచ్చు. కొత్త కొత్త టీచర్స్ యాడ్ అయ్యారనుకోండి, వాళ్ళు ఎమ్మటే అప్డేట్ చేసుకోవచ్చు ఆ సాఫ్ట్వేర్లో. And process automation engine for universities and higher education institute అంటే ఆటోమేషన్ అనేది కంప్లీట్గా జరుగుతుంది. మాన్యువల్ మీద ఎక్కువ ఆధారపడాల్సిన అవసరం ఉండదు. It caters to the faculty, students, staff at a university and higher educational institutions. And it has 38 modules have been implemented in NIT Kurukshetra. ఇప్పుడు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాము? నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కురుక్షేత్రలో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎన్ని మాడ్యూల్స్ యూజ్ చేస్తున్నారు వీళ్ళు? 38 మాడ్యూల్స్ యూజ్ చేస్తున్నారు. For example employment management module అంటే ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఏ ఏ క్లాసెస్ని హ్యాండిల్ చేస్తున్నారు అనేది ఈ మాడ్యూల్ ద్వారా మనకి తెలుస్తుంది. ఆర్టీఐ మేనేజ్మెంట్, ఎవరైనా కూడా యూనివర్సిటీస్ మీద ఆర్టీఐ క్లెయిమ్ చేసినప్పుడు అవి 1 మంత్ లోపు ఆర్టీఐ క్లోజ్ చేస్తున్నారా లేదా అనేది చూసుకోవచ్చు. Legal case management, in case of cases, leave management, students ఎంతమంది ఎలా లీవ్ తీసుకుంటున్నారు, లెక్చరర్స్ ఎంతమంది ఎలా లీవ్ తీసుకుంటున్నారు, అండ్ అలుమినా మేనేజ్మెంట్ అంటే ఈ కాలేజ్ నుంచి ఎడ్యుకేట్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏ ఏ పొజిషన్స్లో ఉన్నారు అనేది మనం తెలుసుకోవచ్చు అలుమినా మేనేజ్మెంట్ ద్వారా. అంటే ఈఆర్పి అంటే ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్. ఇక్కడ ఆ ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్కి మనం ఏం పేరిచ్చాము, సమర్థ్ అనే పేరిచ్చాము. Has been implemented at National Institute of Technology Kurukshetra. ఇప్పుడు ఎన్ఐటి కురుక్షేత్రలో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. It is a participating unit under World Bank supported technical education quality improvement programme. అంటే ఈ ఎన్ఐటి కురుక్షేత్ర అనేది one of the unit World Bank ఒక ప్రోగ్రామ్ ని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయాలి అనే ప్రోగ్రామ్ లో ఈ ఎన్ఐటి కురుక్షేత్రాలు అనేది ఒక యూనిట్ అన్నమాట. సో this initiative overall గా ఏంటంటే will enhance the productivity through better information management. Information ని మనం చాలా బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, మేనేజ్ చేసుకోవచ్చు, ఎక్కడి నుంచి అయినా యాక్సెస్ చేసుకోవచ్చు in the institute by seamless access to information. Seamless అంటే బార్డర్స్ ఉండవు, ఎక్కడి నుంచైనా మనం ఆ ఇన్ఫర్మేషన్ ని యాక్సెస్ చేసుకోవచ్చు. And its utilization for various purposes, చాలా పర్పస్ లో మనము దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో thank you అండి.